HMDA మాజీ డైరెక్టర్ అవినీతి కేసులో దర్యాప్తు వేగవంతమైంది. శివబాలకృష్ణ రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. నగదు, విల్లాల రూపంలో లంచాలు తీసుకున్నాడు శివబాలకృష్ణ. శివబాలకృష్ణని కస్టడీకి తీసుకోబోతోంది ఏసీబీ. బ్యాంక్ లాకర్లో ఓపెన్ చేయనున్నారు ఏసీబీ అధికారులు. సో బాలకృష్ణకు సహకరించిన 30 మంది అధికారులపై కూడా ఏసీబీ ఫోకస్ పెట్టింది.
సార్ ఏమైనా మాట్లాడతారా సార్? సార్ ఏమైనా మాట్లాడతారా సార్?
ఏం లేదండి.
ప్లీజ్ ప్లీజ్ సార్, ఏమైనా మాట్లాడతారా సార్?
ఏం లేదండి. ఏం లేదు.
ఏమైనా మీరు ఏమైనా చెప్తారా సార్?
ఏం లేదండి. ఏం లేదు.
నేను సుధీంద్ర సార్కి మాట్లాడాను.
సార్ అవసరం లేదండి, ఆయన వచ్చినాక మాట్లాడడానికి.
సుధీంద్ర సార్ చెప్పండి సార్, మీరు ఏమైనా మాట్లాడతారా సార్?
మీరు అవతల వచ్చినాక మాట్లాడుకోండి సార్.
లేదండి.
300 కోట్లు ఎక్కడి నుండి వచ్చాయి సార్ మీ దగ్గరికి?
ఏం మాట్లాడలేండి.
సార్ 300 కోట్లు ఎక్కడి నుండి వచ్చాయి సార్? సార్ ఈ అక్రమాస్తులు అన్నీ ఎలా కూడా పెట్టారు సార్ మీరు? మీరేమైనా చెప్తారా? బాలకృష్ణ గారు, బాలకృష్ణ గారు, మీ బినామీల పేరుతో మీరు పెద్ద మొత్తంలో ఆస్తులు కూడా పెట్టారని చెప్తున్నారు.
ఏం లేదండి. ఏం లేదు.
బాలకృష్ణ గారు, Balakrishna గారు,
Please sir, request sir, please.
ఏం లేదండి. ఏం లేదు.
మీ ఆస్తులు ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి?
ఏం లేదండి. చెప్తున్నాను కదా నేను.
బాలకృష్ణ గారు మీరేమైనా చెప్పదలుచుకున్నారా?
ఏం లేదండి. ఏం లేదు.
బాలకృష్ణ గారు, మీరు బాలకృష్ణ గారు మీరేమైనా చెప్పదలుచుకున్నారా?
ఏం లేదండి. ఏం లేదు.
బాలకృష్ణ గారు
హైదరాబాద్ డైరెక్టర్గా ఉన్న సమయంలో శివబాలకృష్ణ చేసిన అవినీతి బాగోతాన్ని బయటకు తీసే పనిలో ఉన్నారు అధికారులు. బాలకృష్ణ రిమాండ్ రిపోర్ట్లో ఆయన అవినీతి చిట్టాన్ని పొందుపరిచారు.
మీరేమైనా చెప్పదలుచుకున్నారా? బాలకృష్ణ
లేఅవుట్ అనుమతుల కోసం భారీగా లంచాలు డిమాండ్ చేయడమే కాకుండా విల్లాలను కూడా లంచంగా పొందాడు బాలకృష్ణ. బినామీల పేరిట విల్లాల రిజిస్ట్రేషన్ చేసినట్లు అధికారులు గుర్తించారు. ఇప్పటికే కోర్టులో కస్టడీ పిటిషన్ దాఖలు చేసింది ఏసీబీ. శివబాలకృష్ణని కస్టడీలోకి తీసుకోబోతున్నారు. మరోవైపు ఆయనకు సంబంధించిన బ్యాంక్ లాకర్లు ఓపెన్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. అదే టైంలో బాలకృష్ణకు సహకరించిన 30 మంది అధికారులపై ఫోకస్ పెట్టింది ఏసీబీ.
మీరేమైనా చెప్తారా సార్?
ఏం లేదండి. ఏం లేదు.
నేను సుధీంద్ర సార్కి మాట్లాడాను.
సార్ అవసరం లేదండి, ఆయన వచ్చినాక మాట్లాడడానికి.
సుధీంద్ర సార్ చెప్పండి సార్, మీరేమైనా మాట్లాడతారా సార్?
మీరు అవతల వచ్చినాక మాట్లాడుకోండి సార్.
లేదండి.
300 కోట్లు ఎక్కడి నుండి వచ్చాయి సార్ మీ దగ్గరికి?
ఏం మాట్లాడలేండి.
సార్ 300 కోట్లు ఎక్కడి నుండి వచ్చాయి సార్? సార్ ఈ అక్రమాస్తులు.